ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ సిఈసి సభ్యుడైన పూల శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి మేమంతా కలిసి పనిచేసాము పార్టీలో. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేసింది రాష్ట్రంలో. అందరికీ తెలిసిన విషయమే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గాలి బాగా వీచింది. అయినప్పటికీ శ్రీనివాసరెడ్డి గారు, షాకీర్ అన్న గారు, మేము అందరూ కలిసి ఇక్కడ కలిసి కట్టుగా అందరూ కలిసి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అత్తార్ చాంద్ బాషా గెలిపించడం జరిగింది. దాని తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడుగా చాలా చోట్ల మేము విజయం సాధించాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుడు కూడా సిద్ధారెడ్డి గారికి ఇచ్చారు టికెట్. అప్పుడు కూడా ఒక సమస్య వచ్చింది, కొత్తగా వచ్చినాడు ఈయన, ఏమవుతుందేమో పార్టీ పరిస్థితి అని. ఆ రోజు కూడా మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ పిలిపించి మాట్లాడి మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయండి, నేనున్నానని చెప్పేసి ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు, షాకిర్ అన్న గారు కూడా ఉన్నారు. తర్వాత మేమంతా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా శ్రీనివాసరెడ్డి అన్న గారితో మేమంతా కలిసి పనిచేసాం. బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి నియోజకవర్గంలో తీసుకొచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో, రేపు నెల పోలింగ్ ఉంది. మంచి నిర్ణయం తీసుకున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, రాజకీయంలో అనుభవం ఉంది, పేరు పేరున పిలిచే స్థాయికి ఎదిగినాడు ఆయన. మనమందరం కలిసి వచ్చే ఎన్నికల్లో రెండుసార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓడించాం మనం. రెండు వేల పద్నాలుగు ఓడించాం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం. అలాగే లోకల్ బాడీ ఏం ఎలక్షన్ జరిగినా కూడా లోకల్ బాడీస్ మండలాల్లో ఓడించాం, మున్సిపాలిటీలో ఓడించాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇక్కడ ఓడించేది ఎవరంటే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆదరాభిమానాలు ఆదరించే ప్రజలు ఉన్నారంటే అది కదిరి నియోజకవర్గం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చెప్పేది కాదు, స్వయంగా జగన్మోహన్ గారు చెప్పారు ఈ మాట. పులివెందుల తర్వాత కదిరయ్యా, అప్పుడు మేమంతా అన్నాం, సార్ కదిరి కదిరి అడ్డా జగన్మోహన్ అడ్డా అని చెప్పాం మనం. మాకు చూస్తేనే అంత చాలా ఇదిగా మాట్లాడతాడు మహానుభావుడు ఆయన. కదిరి ప్రే కదిరి పైన అంత ప్రేమ ఉంది ఆయనకి. అందుకోసం మనమంతా ఈ వేదిక పైన ఉన్న నాయకులకి, ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎవరి మాటలు కల్లిబుల్లి మాటలు నమ్మద్దండి. మనమంతా కలిసికట్టుగా ప్రచారం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడోసారి ముచ్చోటి గెలిపిస్తాం. ఏదైతే శ్రీనివాస్ రెడ్డి గారికి నమ్మకంగా జగన్మోహన్ గారు ఇచ్చారో ఆయన మాటకి విలువ ఇవ్వండి. శ్రీనివాస్ రెడ్డి గారు అంటే కూడా మనందరం కలిసి పనిచేసి జగన్మోహన్ గారికి, మక్బూల్ గారికి ఇక్కడ గెలిపించి ఒక కానుక ఇవ్వ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ హృదయం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.